భగవాన్ ఇలా చెప్తున్నారు నాయన, మౌనమే అన్ని పనులకు అత్యంత సమర్థమైనది. మళ్ళీ ఒకసారినండి, మౌనమే అన్ని పనులకు అత్యంత సమర్థమైనది ఎలా? భగవాన్ చెప్తున్నాడు, అన్ని పనులకు అత్యంత సమర్థమైనది మౌనమే. శాస్త్రాలు ఎంత విపులములు, సునిశ్చిత అర్థాలు అయినా ఫలప్రదాలు కాకపోవచ్చు. గురువు శాంత స్వరూపి, అంతటా శాంతి వెల్లి విరుస్తుంది. శాస్త్ర అర్థాలన్నీ గుదిగుర్చిన సరితూగనంత విస్తృతము సుదృఢము అయిన ఆయన మౌనం. ఇక్కడ ఇంతకాలం ఉన్నాం, ఎన్నెన్నో విన్నాం, ఎంతగానో సాధన చేశాం, కానీ లేశమైన లభింపలేదన్న ఆర్తభావం ఇన్ని ప్రశ్నలకు కారణం. లోపల జరిగే మార్పు పైకి కానరాదు. నిజానికి గురువు ఉన్నది నీలోనే. శాస్త్రాలు ఎంతో చెబుతాయి, చాలా అర్థాలు రకరకాలైనటువంటివి చెప్తూనే ఉంటాయి. అదేవిధంగా అంతరార్థాలు చెబుతాయి. అయితే అవన్నీ ఫలప్రదాలు కాకపోవచ్చు. అవి మనల్ని ఆ యొక్క ముక్తి పదం, మోక్ష పదం, ఫలం పొందేటట్లుగా చెయ్యొచ్చు, చేయలేకపోవచ్చు. ఎందుకంటే అవి సరైనటువంటి దారి కాదు, సరైన దారి కాదు అది. విచారణ ఒక్కటే సరి అయిన మార్గం అని రమణ మహర్షి విచారణ. మరి భక్తి, భజనలు, పాటలు ఇవన్నీ స్వామి చేరుస్తాయి, వాటి స్థాయి వరకు అవి, వాటిని మించి మనం విచారణ సాగించాలి. అలా ఫలప్రదాలు కాకపోవచ్చు. గురువు శాంత స్వరూపి, అంతటా శాంతి వెల్లి విరుస్తుంది. ఇక్కడ గురువు ఆయన ఏం చెప్తాడంటే, నీలోనే ఉన్నటువంటి నీ మనస్సు అనే గురువును చూపిస్తాడు నీకు.
అంతేనా? గురువు చేసే పని అదే. నాయనా, నువ్వెక్కడా ఇక్కడ ఎతకద్దు, నీ లోపలే నీ మనసు గురువుగానే ఉన్నది. ఈ మనసు అన్నటువంటి వాడిని శాంతంగా మార్చుకో, అంతే. వాడు అల్లకల్లోలముగా అశాంతిగా ఉంటే నీకు గురువు లభించడు. అర్థమవుతుందా? అలజడి లేని మనసే అంతరంగాన్ని చూస్తుంది. అలజడిగా ఉన్న మనసు అంతరంగాన్ని పరిశీలించలేదు. సత్యం మమ్మాటి. ప్రశాంత శాంతంగా. స్వామి కష్టాలు నీ కాదు. నువ్వు పుట్టినప్పుడు నీ కష్టాలు నువ్వు తెచ్చావా? చనిపోయేటప్పుడు కూడా కష్టాలు నీతో రావు. మధ్యలో ఈ కష్టాలని తెచ్చుకునేది ఎవరు? మనమే. దాన్నే ఏనుగు నెత్తిన ఏనుగే చెత్త వేసుకొన్నది. గమనంలో మనం గమ్మనే ఉండడానికి ప్రయత్నించు. దానికి సత్సంగం భాషణాలు విను. ఉన్నాం మనం. పక్కన వాళ్ళ విషయం వినడానికైనా మనం రెడీ అయిపోతాం. నీకెందుకమ్మా వినాలి? ఏమమ్మా, ఆ రాజులపాలెంలో వాళ్ళు ఎవరో కొట్లాడుకుంటున్నారు, ఈ గమనం ఉండదు ఇక్కడ. అక్కడ ఏందంట అల్లకల్లోలం. మనస్సును మనకు మనమే మనసును అల్లకల్లోలం చేస్తున్నాం. వద్దు, మౌనంగా మనసును పెట్టుకుని. ఎందుకమ్మా ఇంతవరకు విని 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 అయిపోయింది. మన సంసార గొడవలతోనే వేసిపోయి ఉందండి మన మనసు. చిన్న బిడ్డప్పటి నుంచి చూసావు, పెరిగాం పెరిగాం పెరిగాం, పెళ్ళి అన్నారు, పెళ్లి కూడా చేసుకున్నాం. ఆ పెళ్లిలో ఏదో ఉందనుకున్నాం. పెళ్లి చేసుకున్న తర్వాత అర్థమైంది ఆడేమి లేదని. ఈ భార్యాభర్తలు, ఈ భార్యాభర్తల బంధం కూడా బూటకమే. ఎందుకంటే ఆమె నీడు ఎప్పుడు పొగడుతుండాలా, ఈమెని వాడు ఎప్పుడు పొగడుతుండాలా, ఈ రెండు పొగడ్తల మధ్యనే సాగుతుంది. ఎక్స్ట్రా ఏమన్నా అన్నాడో నీ కథ నాకు కూడా తెలుసు, కానీ గమనుండు. మీ అమ్మగారు వాళ్ళు మంచోళ్ళా? ఎందుకు వచ్చి పెడదా మనసుకు చెప్పి మనసా చాలు చాలు, ఇంకెందుకు మనసా చాలును ఈ చిత్రములు, మనసా చాలును ఈ చిత్రములు, మనసా చాలును ఈ చిత్రములు, మనసా చూడకు లోకపు పాపం, మనసా చూడకు లోకపు పాపం, ఏ వర్ణమైన కానీ అతడే దైవం, ఏ వర్ణమైన కానీ అతడే దైవం. దర్శించుమా రామకృష్ణ గదాయి, దర్శించుమా రామకృష్ణ గదాయి. మనసా చాలును ఈ చిత్రములు, మనసా చాలును ఈ చిత్రములు, మనసా చాలును ఈ చిత్రములు. మనసును కూర్చొని పెట్టి, మనసా చాలమ్మా, ఇంకెందుకు ఎంత. చివరికి భార్యాభర్తల మధ్యలో కూడా అలానే ఉంది. మన మధ్యలో కాదండి, రామాయణంలో రాముడు సీత మధ్య కూడా ఈ గొడవే ఉంది. ఆయన శబ్దం చెప్పారు శ్రీరాములు. సీతమ్మను అరణ్యానికి వద్దన్నాడు. ఎవరండి? రాముడు. వద్దు సీత, అది అరణ్యవాసం కష్టం, ఓ హాయిగా ఉండు. ఆయన గొప్ప తల్లే. రాముడిని మెప్పించడానికి ఆమె ఒక మాట నేను, రామ నా తంత్రి వాద్యతే వీణా, నా చక్రో వర్తతే రథాః, నా పతిః సుఖమేధేత యస్యాదపి శతాత్మజాః. ఎంత మాట, మంచి మాట. చూడు రామా, నన్ను నువ్వు వద్దంటున్నావయ్యా, కానీ నా మాట విను.
నా తండ్రి మా తండ్రి
నా తంత్రి వాద్యతే వీణ. రామ, వీణ ఏడు తీగలతో ఉంటుంది. ఆ ఏడు తీగలను ఆ వాంచేవాడు ఇలా నొక్కు పెట్టి ఇలా ఇలా గీటుతాడు. దెబ్బలు తగులుతుండే దేనికి? ఆ తీగలకు. కానీ పేరు వీణ భలే ఉంది అని పేరు వస్తుండే దేనికి? ఆ కింద ఉన్న చూడు వీణ ఆకారం కొయ్యి, దానికి. ఈడ గోటితో దెబ్బలు తినింది ఎవరు? తీగలు. పేరు వచ్చింది దేనికి? వీణకు. అలా బాగానండి. నా చక్రో వర్తతే రథాః. రథము అంటే బండి, వాహనం. సరే, అప్పుడు రథం, ఇప్పుడు వాహనాలు, బస్సో కారు స్కూటరు. సమస్త భారం, ఆ వెహికల్ భారం అంతా మోస్తుండేది ఇంజిన, చక్రాల? చక్రాలు. చక్రాలు బాగుంటేనే కదా అంత భారాన్ని మోస్తాయి. అలా చక్రాలు లేకపోతే బండే కదలదు. అలాంటిది పేరు ఎవరికి వస్తుందండి? యమా స్పీడ్గా పోయిందంటే ఎక్సలెంట్ అయ్యా కారా. ఒక్కరైనా టైర్లు కదా, టైరా నువ్వెంత గొప్పదానివి, నీవు గాలి లేకుండా ఉన్నా పరిగెత్తున్నావు కదా అని ఒక్కరైనా టైర్ని మెచ్చుకుంటున్నారా? లే, కారునే చూస్తున్నారు బాడీని, చాలా బాగుంది. అంత కష్టపడ్డటువంటి టైర్లకు పేరు లేదు కానీ, చక్రాలకు పేరు లేదు కానీ ఆ పైన ఉన్నటువంటి దానికి పేరు వచ్చింది. అలా రామా, మనిద్దరిలో నువ్వెవరు? భర్త అంటే మోసేవాడు అని అర్థం. భర్త అంటే బర్పీని మోసేవాడు. నేను బర్పీ, నీవు మోసేవాడివి. టైర్లు నువ్వు, రథాన్ని నేను. వీణలో తీగలు నువ్వు, ఆ తీ ఆ వీణ నేను. అన్ని కష్టాలు భరించేది నువ్వు, పేరు వచ్చేదేమో నాకు, అంతే కదా. కాబట్టి నా భారమంతా నువ్వు మోస్తున్నావు, అర్థమైందా? కానీ నాకు మంచి పేరు వస్తుంది. ఎందుకని? సీతమ్మ చాలా గొప్ప ఇల్లాలు, భర్తను వదలకుండా ఉన్నది అని పేరు నాకు వస్తుందయ్యా. కానీ కష్టపడుతుండేది నీవు. ఇట తిప్పించున్నట్టుగా ఉంటుంది, ఇది కాదు చెత్త నేనండి. అలా రామ, నా పతి భర్త లేనిదే నా పతి సుఖమే ధేత. మానవతా స్త్రీకి భర్త లేనిదే సుఖం లేదు. నువ్వెంతమంది అన్నా ఉన్నాయి, భర్త ఉండడం వేరు, భర్త లేకుండా ఉండడం వేరు. అది భారత జాతి స్త్రీ. యస్యాదపి శతాత్మజాహ, నాకు వంద మంది కొడుకులు ఉన్నప్పటికీ, వంద మంది లేరు చెప్తున్నదాన్ని, యస్యాదపి అయినప్పటికీ శతాత్మజాహ, ఆత్మజలు అంటే కొడుకులు, శత అంటే వంద మంది, వంద మంది కొడుకులు నా చుట్టూ అయోధ్యలో ఉండి నాకు సపర్యలు చేసినప్పటికీ నీవు లేకుండా ఉండేటువంటి అయోధ్య నాకు అరణ్యమే. అలా రామా, నీవెన్ని కష్టాలు పడ్డా నువ్వు కదా అడవిలో రథం చక్రాలుగా వీణ తీగలుగా ఉండబోయేది, నాకేమి, నేను ఏడుంటే ఏమి? అర్థమైందా? భారం మోస్తున్నది నువ్వు కదా, టైర్లు నువ్వు కదా, నా దేవుడు పైన బాడీ. మరి కష్టం ఎక్కడున్నా అక్కడున్నా మోసేవాడివి నీవే కదా, నేను ఎక్కడుంటే ఏమి? నేను చెప్పింది అర్థమైందండి? అది విషయం. అది మహాతల్లులు. అలా అక్కడ కూడా రాముడు మాట నిల్ల, చివరికి జింక విషయంలో కూడా ఇల్ల. సీత, బంగారు జింకలు ఉండవు. లక్ష్మణుడు చెప్తారు క్లారిటీగా, వదినా నీకు ఇంకా తెలియదు, నువ్వు కావాల్సింటే ఖజానా లలిత జ్యువెలరీస్ వాళ్ళని ఫోన్ చేసి అడుగు వదినా, బంగారు జింకలు ఇంతవరకు రాలా, అది ఒట్టిదే వదిన అని చెప్తాడు లక్ష్మణుడు. నోరు మొయ్యి, నీకేం తెలుసురా బంగారు జింక. రాముడు నవ్వుతూనే ఉన్నాడు, కూర్చున్నాడు. రాముడు ఏమీ అనలేదు. తమ్ముడు చెప్పింది, భార్య చెప్పింది, ఇద్దరిది విన్నాడు. సరిపోయిరా. సాక్షిభూతంగా రాముడు దాని కోసం వెళ్ళాడు. అలా ఇలా ఉంటారయ్యా మహాపురాణ పురుషులు, దేవుళ్ళు అనుకున్న వారి మధ్యలోనే ఇలా ఉన్నాయి. ఇంక మానవులమైన మన గతి ఏమిటి? సత్యభామ అలిగిందని, రుక్మిణీ మాత కూడా అలిగిందని, కృష్ణుడు వాళ్ళను కూడా సమన్వయపరిచి ఏదో టీ బ్రేక్ వాళ్ళకు కూడా ఒక డిన్నర్ పార్టీ ఇచ్చేది మంచి చేసుకున్నాడని కథలు ఉన్నాయి కదా. కాబట్టి ఇక్కడ ఆధ్యాత్మికంగా మన మనస్సును శాంతం చేసుకోండి. శాంతము లేక సుఖమే లేదు, శాంతము లేక సౌఖ్యమే లేదు. శాంతం లేకపోతే సుఖం లేదు. కాబట్టి శాంతం ఎలా వస్తుంది? ఇదేమన్నా అంగడిలో కొనేదా? నాయన ఒక పది రూపాయలకి శాంతం ఇయ్యి అనేదానికి కుదరదే. శాంతం అనేది మీకు మీరే ఆలోచించండి. పెళ్లి చేసుకున్నాం, పిల్లలు, సంసారం అయిపోయింది, ఇంకేనైనా అన్నీ గడిచిపోతా ఉన్నాయి, అన్ని సాగుతూనే ఉన్నాయి. ఇక ఏదో లేదని, ఏమో కావాలని, అది చెయ్యాలని, ఇది చెయ్యాలని ఉబలాటం ఎందుకు? ఏది చేసినా ఇంతే. ఒకరోజు నీ ఇల్లును, నీ భర్తను, నీ పిల్లల్ని వదిలి వెళ్ళవలసి ఉంటుంది. ఇల్లు ఇల్లు అంటావు, ఉల్లాసపడతావు, నీ ఇల్లు ఎక్కడే మనసా? మన ఇల్లు ఎక్కడుంది? అక్కడ. ఎందరో ఇల్లు కోసం పోట్లాట్లు చేసి కొట్లాడి కంప నాటుకునే దగ్గర సరే రచ్చలేసి, అయితే స్వామి వదిలేయమంటావా? వదిలేయి. ఏది నీది కాదన్నప్పుడు వదలకేం చేస్తావు? ఏమైనా ఏది నీది కాదని తెలుస్తా ఉంది, ఇంక వదిలేయి.
విద్యానగిరి స్వామి వారు మనస అనే పాఠం గురించి రాశారు మహాత్ములు.
కాబట్టి ఆ ఆ రకంగా మనం మనస్సును శాంతపరచుకోండి, అప్పుడు శాస్త్రం అర్థమవుతుంది. ఇది కీలకం.
మనసుని ఇంకా ఉద్రేకపరచడానికి గుళ్ళకి వెళ్తున్నాం మనం. స్వామి నాకు మనవడు పుట్టాల, స్వామి నేను పది ఎకరాలు కొనాలనుకుంటా, అది కూడా నాకు కొనేటట్టుగా చేయాలంటే ఇప్పుడు అశాంతిని కోరి ఆడకపోయావా, శాంతిని కోరి పోయావా? అశాంతిని కోరి వెళ్తున్నావు. పది ఎకరాలు కొన్నావంటే ఇంక నిద్రలే నీకు. పది ఎకరాలు ఉందంటే ఇంక నిద్రలే. ఎందుకు? దాన్ని దున్నాలా, నెయ్యాలా, పిలవాలా, కూలోళ్ళు వాళ్ళు వీళ్ళు అస్సలు తీరికుండదు, వాళ్ళు రారు. డబ్బులు తీసుకునే దాకా నువ్వే నాకు దిక్కంటాడు, మళ్ళీ ఫోన్ లిఫ్ట్ లిఫ్ట్ చేయడు. అసలు భార్యను పడితే ఏమో మాకేం తెలుసా, కూలోళ్ళు దొరకరు. ఈడు పది ఎకరాల వాళ్ళు పాపం పది మధ్యలో సున్న పెట్టండి, పంది పందిలాగా ఈడే పోరాడుకోవాలి. అది అంతే. మరి అదేంటి ఎట్లా సంసారం గడుస్తుందయా? గడుస్తుంది. ఇప్పుడు అంతా గడవలా, గడిసే పోతుంటుంది ప్రశాంతంగా. ఆ దానికి సాగుతూ సాగుతూ నెట్టేయండి నెట్టేయండి. నేనేనా ఒక అరణ్య మధ్యలో పోతున్నావు, నీ స్కూటర్ గాలి తగ్గిపోయింది, చూసావు, అరే గాలి తగ్గిపోయింది, అక్కడ నిలబదామంటేనా ఏనుగులు ఈ రకరకాలైన జంతువులు ఉన్నాయని తెలిసి చెప్పుండారు. ఇప్పుడు నిదానంగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఆ బండిని అడవి దాటించేసి అక్కడెక్కడన్నా మెకానిక్ ఉంటే చూపిద్దాము అని ప్రయత్నిస్తావా? ఆ బండిని ఆనే పెట్టను కూర్చొని ఉంటావా? దీనికంటే భయం. పులి మొన్నే పేపర్లో వేస్తున్నారు చంపేసిందని, టైరు రిమ్ము మీద నన్ను వెళ్తా నేను. నేనా అలా ఈ సంసార భారం కూడా రిమ్ము మీదన్నా పిలుస్తున్నాం మేము. ఆదివారం పిలిచి మైకి పెట్టి రండి రండి, ప్రయాసపడి సమస్త భారము మోయుచున్న ఓ జనులారా రండి, నా వద్దకు నేను దించేస్తానన్నాడు యేసు ప్రభు. అలా రామ రామకృష్ణ పరమహంస రమణ మహర్షి, అమ్మా ఏనండి మీ భారాన్ని దించుకోండి, ఏం బాధపడద్దు, ఏం బెంగ పెట్టుకోవద్దు నాయనా, టెన్షన్లు పడబాకండి, ఏది మంద కాదు, అంత ఒట్టి చేతితోనే వచ్చాం, ఒట్టి చేతితోనే వెళ్తాం, ఈ శరీరం ఇక్కడనే కాల్చేస్తారు ఏనన్నా. ఇక తర్వాత కా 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 అని పిలిచి మళ్ళీ పెడతారు పిండాకుడు. ఇంత వీడికి పెట్టింది లేదు కానీ కాకి పెడుతున్నారు. అవన్నీ వద్దమ్మా, మీ జీవితాన్ని మనమే ఉద్ధరించుకోవచ్చు, ప్రశాంతంగా ఉండండి. భర్త ఏమన్నా తిట్టినాడు, ఓం నమ శివాయ మా గోపిస్వామి చెప్పాడు, ఇంక తిట్టడు. భార్య నువ్వు పనికి మాలడను, ఓం నమ శివాయ ఓం రమణాయ నమః అంతే, ఇంకంతే. నవ్వండి అంతే. తిడతా ఉంటే నవ్వగలిగినటువంటి శక్తి మనకు వచ్చింది అనుకో, వెరీ గుడ్, సాధన వచ్చేసింది. అదే సాధన. అలా ముందుకు సాగాలి నాయన. రైట్, ఒక్కరవా.
శాస్త్ర అర్థాలన్నీ గుదిగుచ్చిన సరితూగనంత విస్తృతము సుదృఢము అయిన ఆయన మౌనం. అది భగవంతుని మౌనం. శాస్త్రాలు చెప్పలేమంట. సకల శాస్త్రాలన్నీ చేరి తక్కిట్లో ఒక సిబ్బిలో వేస్తే ఎన్ని గొప్ప శాస్త్రాలన్నీ, వేదాంత శాస్త్రాలన్నీ కలిపి ఒక పక్క తక్కిట్లో, మౌనమే ఒక పక్క తక్కిట్లో. మౌనానికంటే అది సరితూగదు. నేనన్నా సరితూగదు. కానీ ఇక్కడ ఇంతకాలం ఉన్నాం, ఎన్నెన్నో విన్నాం, ఎంతగానో సాధన చేశాం స్వామి, కానీ లేశమైనా లభింపలేదన్న ఆర్తభావం ఇన్ని ప్రశ్నలకు కారణం. అది ఎన్నెన్నో వింటున్నాం స్వామి, ఎన్నెన్నో శాస్త్రాలు వింటున్నాం చేస్తాం, కానీ మాకు లేశమైన మానసిక శాంతి లభించలేదే అన్నటువంటి ఆలోచన వస్తుంది. అయినా అయ్యా మీకు తెలియదు నాయన, సత్సాంగత్యము వలన లోపల లోపలనే జరుగుతుంటుంది ఆ వర్క్, మీకు తెలియదు అది. ఇప్పుడు అంటున్నావయ్యా నువ్వు మాకు ఇంకా మార్పు రాలేదని అంటున్నావు, అది పొరపాటు. ఏదైనా శ్రవణము మననము చేస్తూ ఉండే కొంది అది బయట కనిపించదు. ఇప్పటికిప్పటికే వచ్చి ఇదిగో ఈ రోజు పర్సంటేజ్ ఇంత వచ్చింది, ఈ రోజు శాంతం నీకు ఎంత వచ్చింది, అదేమన్నా కంప్యూటరా? ఈ ఇంపాక్ట్ ఇప్పుడిప్పటికే తెలియదు. కాలాంతరములో నీలో మార్పులు అంతరంగంలో జరుగుతా ఉంటాయి. అయ్యో మేము పోతా ఉన్నాం స్వామి, ఆరేళ్ళు అయింది, మాకు రాలేదే, మాకు శాంతి లేదు అనుకోబాకండి, తప్పది. అది లోపల అంతరంగంలో ఒక గంట ఎన్నప్పటికీ కూడా ఆ గంట ఫలితం నీ భవిష్యత్తు జన్మ జన్మంతరాలకు పనికొస్తుందండి. అది ఓపిక పట్టాలి, ఓపిక సహనం కావాలి. దానికి రామకృష్ణ పరమహంస కథ చెప్తాడు. ఒక తాంత్రికుడు శవ పూజ చేస్తున్నాడట. శవ పూజ ఆరు నెలలు కష్టపడి ప్రతిరోజు శవం మీద కూర్చొని చేయాల, చేస్తున్నాడు. ఐదు నెలల ఇరవై తొమ్మిది రోజులు చేశాడు. ఇంకెన్ని రోజులు ఉందండి? ఇంకొక రోజు చేస్తే ఫలిస్తాడు వాడు. ఈ పూజ బల్లె ఏం బల్లె, ఇన్ని రోజులుగా మనం చేస్తున్నాం, మనకేమన్నా ఫలించిందా, ఇక దీన్ని వదిలేస్తున్నానని వెళ్ళిపోయినాడు. దారిని పోయే దాన ఎవరు నీ బోటోడు చూసి, ఆయన ఎవరు ఇక్కడ కూర్చొని ఏదో చేస్తున్నాడు, ఇది మంచిదిగా ఉన్నట్టు కూడా, అది మనం కూడా చేస్తే పోలా అని ఆసనం మీద కూర్చొని వాడికి తెలిసిన మంత్రాలన్నీ ఆ శవం మీద వేసినాడు. అంటే ఆ శవంలో ఉన్నటువంటి ఆ యొక్క ప్రగాఢమైన శక్తి పైకి లేసి, నరుడా ఆరు నెలలు పూజ చేసి నీకేం వరం కావాలని కోరుకోని.
వాడికి ఏం వరాలు కావాలో అది ఇచ్చిందంట. ఇప్పుడు ఐదు నెలల ఇరవై తొమ్మిది రోజులు వాడు వెళ్ళిపోయినాడు, ఒక్కరోజు చేసినాడు, వచ్చినాడు. ఇలా ఉంటుంది సహనం. కాబట్టి సహన శక్తి ఆ విన్నది అప్పటికప్పటికే మీకు తెలియరాదు, కాలాంతరములో దాని ప్రభావం చూపిస్తూ వస్తుంది. మనలో మనలో మార్పు వస్తుంది, మనసు శాంతపరిపోతుంది. అలా అని రమణ మహర్షి మనకు లోపల జరిగే మార్పు పైకి కానరాదు నాయన. ఆ విధంగా నిజానికి గురువు ఉన్నది నీలోనే. ఆ గురువుగా నీ మనస్సు, ఆ గురువు తిప్పుతాడు మనసుని, మనసును తిప్పి నీకు నీవే సాధన చేసే స్థాయికి తెస్తాడు. అంతేగాని ప్రతి ఒక్కరు నా దగ్గరికి రండి నాయన అని చెప్పడు. కాబట్టి ఇక్కడ వరకు ఆయన భగవాన్ మౌనమే అన్ని పనులకు అత్యంత సమర్థమైంది అని చెప్పిన విషయాన్ని మనం నిలవదాం.